నెల్లూరు జిల్లా కలువాయి మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన జీపీడీపీ గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికల శిక్షణ కార్యక్రమానికి రాష్ట్ర పరిశీలకులు రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టితో గ్రామ మండల అధికారులకు జీపీడీపీ శిక్షణ ద్వారా నిధులు సద్వినియోగం, ప్రాధాన్యత క్రమం, వనరుల కల్పన వంటి అంశాలలో గ్రామంలోని అందరూ లైన్ డిపార్ట్మెంట్ అధికారులు, ప్రజా ప్రతినిధుల భాగస్వామ్యం చేయాలని చెప్పారు. ఈ ప్రణాళికల రూపకల్పనలో భాగస్వామ్యం చేయడం ద్వారా నిధులు వినియోగంలో భాగస్వామ్యం పెరుగుతుందన్నారు.
చేశాం కాబట్టి ఈ యాక్టివిటీ పెడుతున్నాను, ఏదైనా చేయాల్సి వస్తుంది. అప్పుడు ఎవరు చేస్తారు?